ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతా నీ కాపుదల కనుదృష్టి మా మీద ఉంచి సజీవులుగా ఉంచి మరొకసారి నేను నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, గణపరిచే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయా, నీకు స్తుతులు, స్తోత్రము నాయన. ఈ రోజంతా నీకు అనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించండి ప్రభా. చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవానికి వందనాలు. పరిశుద్ధాత్ముడా, కృపాసత్య సంపూర్ణుడ, కృపగల తండ్రి, నీకు వందనాలయ్యా నాయన. నీ నామాన్ని స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్న తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మా సంరక్షకుడు, మా పోషకుడు నా తండ్రి, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, వేలాది దేవదూతలతో ప్రతిరోజు స్తుతిగానములు కొనియాడబడుచున్న రాజా నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రము నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠమన్నావు నాయన. నీ పాదాల యొద్ద నుండి మొరపెట్టుచుండగా మమ్మల్ని భద్రపరచండి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము, మొరలు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. స్తుతులు, స్తోత్రములు ప్రభా. సింహాసన సేనుడవైన దేవా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఈ రోజంతయు నీ కాపుదల ప్రతి బిడ్డపై ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకో. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. విరిగి నలిగిన హృదయంతో నా తండ్రి నీ పాదాల దగ్గర నాయన మొర్రపెట్టే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించండి. మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేయి ప్రతి పాపమును యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. నీ నామాన్ని స్తుతించుట ఆరాధించుట నీకు ఇష్టమైన బలి అర్పణ ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా ప్రతిరోజు మా ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తామని నమ్ముచు నా తండ్రి నిరీక్షణతో ఎదురు చూస్తున్న బిడ్డలము నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నా యొక్క నా తండ్రి దేశమును నాయన క్షేమకరంగా ఉంచగలిగిన దేవుడవు నీవే ఎన్నో నా తండ్రి. స్వాతంత్రము నా తండ్రి నాయన నాయన మా దేశంలో మాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ. స్వేచ్ఛార్హులుగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవానికి వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభువానికి స్తుతులు ప్రభా. నా తండ్రి నీ నామాన్ని స్తుతించుట ఆరాధించుట జ్ఞాపకం చేసుకో. మా దేశ సంరక్షణ కొరకు నా తండ్రి నాయన నాయన చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. దేశంలో శాంతి భద్రతలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న యుద్ధ సమాచారాలు ప్రభా ఏమీ లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. అధికారులకు మంచి మనసిచ్చి ప్రజలకు మేలుకరమైన పనులను చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ కృప ప్రతి ఒక్క బిడ్డలపై ఉంచమని కోరుచున్న మా దేశ రాజకీయ నాయకులను ప్రభా ప్రభా ప్రధానమంత్రులను ప్రభా జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రజలకు మేలుకరమైనవి నాయన ఏంటో తెలుసుకుని నాయన అట్టి కార్యక్రమాలు చేసే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. యేసునామం చేత ప్రతి అవసరము ప్రతి బిడ్డకు ఉన్న లోటుపాట్లను తీర్చమని కోరుచున్నాం. ఈరోజు ఏ బిడ్డలైతే వారి ప్రయత్నాల నిమిత్తం వారి అవసరతల నిమిత్తం నాయన వెళ్ళుచున్నారో అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రతి అవసరతను లోటుపాటును తీర్చండి. వారితో మీరు ఉండండి ప్రభా. నాయనా నీకు వందనాలు. జాబ్స్కి వెళ్ళే వారి చుట్టూ మీరు తోడుగా ఉండండి, జ్ఞానాన్ని అనుగ్రహించండి. హాస్పిటల్కి వెళ్ళే వారి చుట్టూ కాపుదల ఉండండి, మంచి రిపోర్ట్స్ ఇవ్వండి. బ్యాంక్స్కి వెళ్ళి లోన్ శాంక్షన్ చేసుకోవడానికి ప్రభా నా తండ్రి వాళ్ళు ఎదురు చూస్తున్న బిడ్డలకు వారి పట్ల న్యాయం చేయించండి ప్రభా నా తండ్రి. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వ్యాపారాల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవాలి ఆయన. బండి ప్రయాణాలు, ఆటో ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, కార్లు ప్రభా, సైకిళ్ళ ద్వారా ప్రయాణాలు చేస్తున్న బిడ్డలందరినీ చుట్టూ నీ రక్షణ కవచము ఉంచండి. ఏ బిడ్డ అనాలోచిత మనసులో బహన తోరుటకు లేకుండా సహాయం దయచే వారి మార్గాల్లో మీరు ఉండండి నాయన. ప్రతి నిమిషం నీ కాపుదల భద్రతను ప్రతి కుటుంబాల చుట్టూ అనుగ్రహించి నీ తేజ మహిమను ప్రభా ప్రతి బిడ్డపై ఉంచి నడిపించి నాయన సహాయం అనుగ్రహించండి. స్తుతుల అర్హుడవైన దేవానికి వందనాలు, స్తుతులు ప్రభా. నాయన చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్ళుచుండగా ఈరోజు నా తండ్రి జ్ఞాపకం చేసుకోవారి చుట్టూ కావలి ఉంచిన తిరిగి వచ్చి నా తండ్రి ప్రయాణంలో కూడా తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్న యేసునామం చేత ప్రతి బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఏ బిడ్డలు బలహీనతల్లో కాకుండా సహాయం దయచేయండి ప్రభానికి వందనాలు. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ రోజు నీ దైవ సేవకులు ఎక్కడైతే నీ శుభపరచను నాయన సువార్తను అందిస్తున్నారో నాయన అక్కడ జ్ఞాపకం చేసుకొని నాయన వారు ఆడబట్టకు సహాయం తెచ్చి నీ పరిశుద్ధాత్మ శక్తిని వారితో ఉంచి నాయన జీవము కలిగిన మాటలు అనేక మందితో బోధించున్నప్పుడు ప్రభా నా తండ్రి తోడుగా నడిపించండి, సహాయం దయచేయండి ప్రభా. అదే రీతిగా నా తండ్రి నాయన ప్రభా జ్ఞాపకం చేసుకో మందిరాలు కట్టబడుచుండగా మందిరాలకు కావలసిన లోటుపాట్లను తీర్చండి, స్థలాలను సిద్ధపరచండి నాయన. క్రైస్తవ ప్రతి ఒక్క బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. దైవ సేవకులు చిన్న ప్రయాణాలు వారి కుటుంబాలు మీరు తోడుగొండి నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్న అపవాది చిక్కుపెట్టు బాణముల నుంచి విడుదల పొందుకున్న కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకు ఈరోజు వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వివాహాలన్ని విషయంలో ఘనమైనదన్న ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ప్రభా వారి ప్రయాణాలు తోడుగుండి వివాహములు ఏది కొదువు లేకుండా సమృద్ధిని అనుగ్రహించమని కోరుచున్న ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచండి నాయన. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు నూతన క్రియలు వారి పట్ల జరిగించండి. గత సంవత్సరం అంతే నీ కాపుదలనిచ్చి ఈ సంవత్సరం అంతే నీ కాపుదల కనుదృష్టి వారి మీద ఉంచి నడిపించండి. ఈ రోజంతయు ప్రభా నీ తేజ మహిమ ప్రతి బిడ్డపై ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
నాయన డెలివరీ అవ్వటానికి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారికి ధైర్యాన్ని ఇవ్వండి, పిరికితనాత్మను తీసివేయండి ప్రభా. ధైర్యం ఇచ్చేవాడవు నీవే ఉన్నావు, నేను నీకు తోడుగా ఉన్నప్పుడు నాయన భయం ఎలా అని మాట్లాడుచున్నావయ్యా. డెలివరీకి వెళ్ళిన బిడ్డ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పిరికితనాన్ని తీసివేయండి, ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. నార్మల్ డెలివరీ అవటానికి సహాయం తెచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. అదే సి సెక్షన్ అయితే ప్రభా డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచడానికి సహాయం తెచ్చే కీడు అపాయాలు గడిబిడలు తొందరలు లేకుండానట్లు ప్రభా తల్లి బిడ్డలిద్దరిని క్షేమంగా ఉంచి నడిపించమని కోరుచున్న, గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు నా తండ్రి, స్తోత్రములు నాయన. వ్యవసాయ పనులు చేసుకుని చూడటానికి వెళ్ళిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి రోజు వెళ్ళుచుండగా ప్రభా మా అక్కపక్కల తోడుగా ఉండండి, విష పురుగుల ద్వారా హాని కలగకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. అదే రీతిగా నా తండ్రి వారు నా తండ్రి నాయన ఆర్థిక సహాయం మీరు అందించమని కోరుచున్న ఎండ దినాలు ఎండ తీవ్రతకు ప్రభా ఎటువంటి ఇబ్బందులు రాకున్నట్లు సహాయం దయచేయండి. ఎంతోమంది బిడ్డలు జ్వరాలతో నా తండ్రి నాయన అనేక బలహీనతలతో బాధపడుచు నాయన హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను యేసునామం చేత ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నాయన. సంరక్షకుడు పోషకుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం నుంచి రాత్రికాలం వరకు కూడా ప్రభా ఏ బిడ్డ ఎటువంటి అవసరత నిమిత్తం ప్రయత్నాల నిమిత్తం నాయన గృహంలోనికి నాయన బయటకు వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు నీ ఆశీర్వాదం అనుగ్రహించి భద్రతను అనుగ్రహించి ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలిగా ఉంచి ఈ రోజంతయు నాయన ప్రభా జ్ఞాపకం చేసుకొని నడిపించి నాయన ఏ కీడు అపాయాలు లేకున్నట్లు మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలు కూడా వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చి నాయన ఈరోజు ప్రతి బిడ్డపై నీ తేజోమహిమతో నింపబట్టి ఎక్కువ నాయన జావన చేస్తున్న ఈ ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని మమ్మలను మా కుటుంబాలను మమ్మల్తో పాటు కలిసి ఏకీభిస్తున్న బిడ్డలను నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ తేజమహిమ ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానైనా ఏ సత్య పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.